Hi friends, welcome to Public News nine. ప్రతి కార్పొరేట్ సంస్థకి సామాజిక బాధ్యత ఉంటుంది. వ్యాపారం చేసేటువంటి పెద్ద పెద్ద సంస్థలు తమకు వచ్చే ఆదాయంలో కొంత శాతం సామాజిక బాధ్యత కోసం ఖచ్చితంగా కేటాయించాల్సిందే. ఇది చట్టం. ఆ మేరకు కార్పొరేట్ సంస్థలు కూడా అదే విధంగా చేస్తూ ఉంటాయి. మరి భారతదేశంలోనే అత్యంత వ్యాపారాత్మకమైనటువంటి పరిశ్రమల్లో చలనచిత్ర పరిశ్రమ, ఫిల్మ్ ఇండస్ట్రీ ఒకటి. అయితే ఫిల్మ్ ఇండస్ట్రీ ఏ మేరకు సామాజిక బాధ్యతను చాటుకుంటుంది అన్న విషయం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరోసారి వార్తల్లోకి వచ్చింది. కారణం తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలు. డ్రగ్స్కి సంబంధించి మేము ఎంతో డ్రగ్స్ అణచివేయడానికి ఎన్నో చేస్తున్నాం, వాటికి తెలుగు పరిశ్రమ నుంచి కూడా కావాల్సినంత సహాయం కావాలి, సరిపోవట్లేదు అన్నటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదైతే చలనచిత్ర పరిశ్రమ టికెట్లు రేట్లు పెంచుకోవడానికి దానికి వస్తున్నారు, షూటింగ్ అనుమతుల కోసం మా దగ్గరకు వస్తున్నారు, వందల కోట్లు సంపాదిస్తున్నారు. కానీ సామాజిక బాధ్యతగా ప్రజల్లో డ్రగ్స్కి వ్యతిరేకంగా డ్రగ్స్ వాడకూడదు అంటూ చైతన్యాన్ని కలిగించే కార్యక్రమాల్లో పాలు పంచుకోవట్లేదు అన్న విషయాన్ని సూటిగా చెప్పారు. అయితే అదే సందర్భంలో ఒక megastar chiranjeevi గారు మాత్రమే తన సామాజిక బాధ్యతను ఘనంగా నెరవేర్చుకుంటూ డ్రగ్స్ పట్ల అందరూ దూరంగా ఉండాలని చెప్పి అవేర్నెస్ కలిగించేటువంటి కార్యక్రమంలో chiranjeevi గారు పాల్గొన్నారన్న విషయాన్ని కూడా ఆయన చెప్పారు. ఇది సూచన కాదు, ఒక స్వీట్ వార్నింగ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి. ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎందుకు స్వీట్ వార్నింగ్ అంటే, ఇంతవరకు ఫిల్మ్ ఇండస్ట్రీలో సంపాదించడమే కానీ సామాజికంగా చేసే కార్యక్రమాలు చాలా తక్కువ. సాధారణ ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరిని హీరోగా భావిస్తారు, దేవుళ్ళ భావిస్తారు, సెమీ డెమీగాడ్ సెమీ గాడ్స్, దేవుడి తర్వాత దేవుడిగా మనం భావిస్తారనమాట. మరి అటువంటి పరిస్థితుల్లో సినిమా ఫిల్మ్ ఇండస్ట్రీ నిజంగా సామాజిక బాధ్యత నెరవేర్చుకుంటుందా? సినిమాలు చూస్తే హింస, సెక్స్, మద్యం సేవించడమే ప్రధానంగా ఉన్నటువంటి సినిమాలు చాలా ఉన్నాయి. అయితే సమాజ హితమైన సినిమాలు కూడా చాలా ఉన్నాయి. రెండూ ఒప్పుకొని తీరాల్సిందే. అయితే నిజంగా సినిమా ఇండస్ట్రీలో వందల కోట్లు, వేల కోట్లు సంపాదిస్తున్న హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, ప్రజల ద్వారా బతుకుతున్న తాము ప్రజలకు మేలు చేయాల్సిన బాధ్యత లేదా అన్న ప్రశ్న తలెత్తుతోంది. నిజంగా వాళ్ళు ప్రజల్లో డ్రగ్స్కి వ్యతిరేకంగా లేదా మద్యపానానికి వ్యతిరేకంగా లేదా ఇతర చెడు అలవాట్లకు, వ్యసనాలకు దూరంగా ఉండండి అని చెప్పాల్సిన సామాజిక బాధ్యత ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. అంటే ఒక ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి చెప్తే గానీ బాధ్యత వీళ్ళకి రాదా? స్వతహాగా ఒక megastar chiranjeevi లాంటి వ్యక్తి రావాలా? ప్రతి ఒక్కరు సామాజిక బాధ్యత అనుకోరా? ఎందుకంటే అసలు డ్రగ్స్ సంబంధించిన వ్యవహారాల్లో ఎక్కువగా సినిమా ఇండస్ట్రీ మనుషులే కనిపిస్తుంటారు ఆ డ్రగ్స్ కేసుల్లో. ఇంకా వీళ్ళు చెప్పినా సరే వాళ్ళనే ఆవగించుకుంటున్న పరిస్థితుల్లో వీరు నిజంగా చెప్తే ప్రజలు వింటారా అన్న సందేహం కాబోలు సినిమా ఇండస్ట్రీకి. అయితే megastar chiranjeevi లాంటి వ్యక్తులు, ఇంకెంతో ప్రముఖులైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ డ్రగ్స్కి దూరంగా ఉండండి అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళ అభిమానాలు పాటి వాళ్ళ అభిమానులు పాటిస్తారు. అలాగే సమాజంలో ఒక రకమైన చైతన్యం ఖచ్చితంగా సినిమా అనే మీడియా ద్వారా, సినిమాలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తుల ద్వారా మాత్రం వస్తుంది. వాళ్ళు మాత్రం ప్రభావితం చేయగలుగుతారు. అందుకే సినిమాల్లో ఖచ్చితంగా డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రతి ప్రముఖ హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, ఖచ్చితంగా సినిమా ద్వారా సినిమా ప్రారంభించే ముందు వేసే స్లైడ్లలో ఖచ్చితంగా వాళ్ళవి వీడియోలు ఉండాల్సిందే. అండ్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఖచ్చితంగా ముఖ్యమంత్రులు కావచ్చు చెప్తున్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు పాటించాల్సిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోంమంత్రి అనిత అనిత గారు కూడా అదే విషయం చెప్పారు. ఖచ్చితంగా సామాజిక బాధ్యత ఉంది, ఎన్నో అనుమతులు ఇస్తున్నాం అని చెప్పారు. అది వందకి వంద శాతం వాస్తవం. ఇకనైనా అటు ముఖ్యమంత్రి revanth reddy గారి మాట ప్రకారం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో హోంమంత్రి అనిత గారి మాట ప్రకారం సినిమా ఇండస్ట్రీ ముందుకు కదిలి వస్తుందా? తమ సామాజిక బాధ్యతను ఘనంగా నెరవేర్చుకుని తమ గొప్పతనాన్ని కాపాడుకుంటుందా? నిజమైన హీరోల, రీల్స్లో హీరోల, రియల్ హీరోల అని తేల్చుకోవాల్సినటువంటి సందర్భం రానే వచ్చేసింది. Thank you.